Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశం నడుచుకొనుడి, నడుచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగా అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని చెప్పి. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ మూడవ అధ్యాయంలో దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు ఎఫెసీలోనున్న పరిశుద్ధులకును క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయునది అని చెప్పి చూస్తున్నాం. అవును, ఇక్కడ మనం గమనిస్తే దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ఎఫెసీలోనున్న పరిశుద్ధులను క్రీస్తునందు క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాస్తూ ఐదవ అధ్యాయము రెండవ వచనం అంటున్నాడు కదా, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ నేను గమనిస్తే ఇదే ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు కలిసి ఉన్నాయి, చదువుకుందాం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను అని చెప్పి. అవును, ఇక్కడ మనం గమనించినట్లయితే క్రీస్తు మనల్ని ప్రేమించి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక, ఒకటి పరిశుద్ధమైనదిగా ఉండాలి, రెండు నిర్దోషమైనదిగా ఉండాలి, మూడు మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకున్న వాళ్ళని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి అని చెప్పి పరిశుద్ధపరచుటకై దాని కొరకు ఏం చేశారు? తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన రెండు కార్యాలు సంఘం విషయంలో చేశాడు. ఒకటి, సంఘము కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. రెండు, వాక్యములో ఉదక స్నానము చేత పవిత్రపరిచాడు. ఇలా పవిత్రపరచుచుండగా ప్రభువు వచ్చు సమయానికి సంఘము ఎలా ఉండాలి అంటే కళంకము లేనిదిగా ఉండాలి కదా. అక్కడ అన్నాడు కదా, సంఘమును ప్రేమించి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనాను లేకుండా ఎట్లా ఉండాలంట? ఎట్లా ఉండాలంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి. అంతేకాదు, పరిశుద్ధమైనదిగా ఉండాలి, నిర్దోషమైనదిగా ఉండాలి, ఎటువంటి దోషము లేనిదిగా ఉండాలని మనం చూస్తాం. అంత మాత్రమే కాదు కానీ మాత్రమే కాదు కానీ పరమగీతములు మనం చూసినట్లయితే పరమగీతములు నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం ఏడవ వచనం, నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. నా ప్రియురాల, నీవు అధిక సుందరివి, నీయందు కళంకమేమియు లేదు అని చెప్పి. నా ప్రియురాల, నీవు అధిక సుందరివి, నీయందు కళంకమేమీ లేదు. ఇది ఆత్మీయ సౌందర్యం. భౌతిక సౌందర్యం వేరు, ఆత్మీయ సౌందర్యం వేరు. అవును, భౌతిక సౌందర్యం వ్యర్థం, ఆత్మీయ సౌందర్యము కావాలి. ఆయన రక్తములో, పరిశుద్ధమైన రక్తములో కడగబడి ప్రత్యేకింపబడి ఆ క్రీస్తు సంఘములో చేర్చబడినటువంటి ప్రతి వారు కూడా ఎలా నడుచుకోవాలి అంటే నిర్దోషముగా, ఎటువంటి కల్మషము లేకుండా, ఎటువంటి దోషము లేకుండా ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ అనురాగాలు కలిగి పరిశుద్ధముగా నిర్దోషముగా నడుచుకోవాలి కదా. అంత మాత్రమే కాదు, ఇక్కడ అంటున్నాడు కదా, ఆత్మీయ సౌందర్యం దినదినము సంఘములో ఆత్మీయ సౌందర్యంతో వర్ధిల్లబడే వారిగా ఉండాలని మనం చూస్తున్నాం కదా. ఇక్కడ గమనించినట్లయితే సామెతల గ్రంథంలో మనం ఒక మాట చూస్తాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం, సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం చూద్దాం. ముప్పై వచనం, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగి నా స్త్రీ కొనియాడబడును అని చెప్పి. అందము మోసకరము అని చెప్పి. ఏ అందము కావాలి? ఆత్మీయమైన సౌందర్యము కావాలి. అట్టి ఆనంద అట్టి ఆనందము కదా, అట్టి సౌందర్యము కావాలి. ఆత్మీయమైన సౌందర్యంలో నడుచుకుంటూ, వాక్యం చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ, దేవుని సన్నిధిలో ప్రతి దినము వాక్యములో మనం కడుక్కుంటూ, ఆయన ఎలాగైతే మనకు మాదిరి ఉంచిపోయాడో అటువంటి మాదిరిలో మనము జీవించవలసిన వారం కాకుండా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అంటూ ఏమంటున్నాడు? యెహోవా యందు భయభక్తులు కలిగి. అవును, ఆయన సంపాదించినటువంటి సంఘములో ఆయన జనులు ఎలాగూ నడుచుకోవాలి అంటే ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఒకరొకరు ఆదరించుకుంటూ, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకో కదా. అలాగూ ఆయన సౌందర్యం, ఆత్మీయమైన సౌందర్యము కలిగి కదా. ఇక్కడ గమనిస్తే ఆత్మీయ సౌందర్యం క్రీస్తు అనుగ్రహించబడింది. క్రీస్తు అనుగ్రహించబడింది. నరులలో అతి సుందరుడు క్రీస్తుగా మనం చూస్తాం. నలభై ఐదవ కీర్తనలో మనం గమనిస్తే నలభై ఐదవ కీర్తన రెండవ వచనములు మనం గమనించినట్లయితే రెండవ వచనంలో రెండవ వచనము మనం గమనించినట్లయితే నలభై ఐదు రెండు, నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు అని చెప్పి ఆయన ఆయన సుందరము, ఆయన సుందర రూపము, ఆయన సౌందర్యము, ఆయన ఆయన యొక్క రూపాన్ని వర్ణించడానికి కూడా ఆయన నాలుకలు సరిపోవు. అట్టి సుందరుడు, చూడటానికి కూడా ఈ నేత్రాలు సరిపోవు. అంత సౌందర్యము కలిగినటువంటి ఆయన, అతడి సుందర రూపము కలిగినటువంటి ఆయన.
నరులలో అతి సుందరుడు క్రీస్తు, అతి సుందరుడు, ఆ అట్టి సౌందర్యం కలిగిన వాడు. కాబట్టి ఆయన్ను మనం ఏం చేయాలా? అనుదినము Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి అనుదినం ఆయన స్తుతించవలసిన వారంగా ఉంటాం. ఆ సౌందర్యమే ఆ సంఘమనే కన్యకకు ఇవ్వబడింది. అట్టి సౌందర్యమే మనము కలిగి జీవించాలి. అందుకే కదా మనం గమనించినట్లయితే తొంభై ఆరవ కీర్తన తొంభై ఆరవ కీర్తన తొంభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం చూద్దాం. తొంభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడు, నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణంలోనికి రండి. యెహోవా నామమునకు తగిన మహిమ చెల్లించాలి. ఆయన సౌందర్యం ఏంటో, అది ఆయన ఎంత సుందరుడో, ఆయన ఎంత పరిశుద్ధమైన వాడో, ఆయన ఎంత నిర్దోషమైన వాడో, ఎంత మహిమ కలిగిన వాడో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనము స్తుతించవలసిన వారం. యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించాలి. ఆయన మహిమా స్వరూపుడుగా ఉంటున్నాడు. ఆయన నడకలో సౌందర్యం కదా, ఆయన ప్రేమలో సౌందర్యం, ఆయన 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 ఈ లోకంలో ఉన్నప్పుడు అందరి యెడల ఎంత ప్రేమ కనపరిచాడు. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అలాగైతే చివరిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహారు వచనాలు చదువుకుందాం. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులనై దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును అని చెప్పి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ చెప్తున్నాడు. ఫిలిప్పీలో ఉన్నటువంటి ఆ క్రీస్తు యేసునందరి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు దాసులైన పౌలు తిమోతియు శుభమని చెప్పి రాస్తూ అంటున్నాడు. మీరు వక్ర జనము మధ్య ఉన్నారు.
జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? నిరపరాధులుగాను, నిష్కలంకులుగా, అనింద్యులుగాను కదా, దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములు మాని. అవును, సంఘములో అటువంటివి ఉండకూడదు కదా. చక్కగా అందరూ ఒక కుటుంబంగా, ఒక పాత్రలో, ఒకే రొట్టెలు మనము ఆ పాలు పంపులు పొందే మనము ఎలా ఉండాలి అంటే ఒకరినొకరిని ఆదరించుకునేవారు, ఒకరినొకరిని ప్రేమించుకునేవారు. అవును, ఆయన మనం ఎలాగైతే ప్రేమించాడు అలాగే మనము ప్రేమించుకుంటూ నడుచుకోవాల్సిన వారంగా ఉంటుంది. క్రీస్తు మనల్ని ప్రేమించి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనాను లేకుండా ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా, నిర్దోషమైనదిగా ఉండాలి కదా. అలాగుండటానికి మరి దేవుడు నిన్ను నన్ను పిలిచాడు, నిన్ను నన్ను పిలిచాడు. సంఘము కొరకు తను తను అప్పగించుకున్నాడు. పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తాన్ని కార్చాడు. వాక్యం అనే ఉదక స్నానము చేత పవిత్రపరిచాడు. ఉదయకాల వేళలో అట్టి పవిత్రుడైనటువంటి ఆయన మనకిచ్చినటువంటి కట్టడలు, ఆజ్ఞలు, ఆయన నడక మనం నడుస్తూ మనమున్నటువంటి స్థానిక స్థలాలలో ఆయనకు మహిమకరంగా మనము జీవించి నడుచుకోవలసిన వారముగా ఉంటున్నాం. అందును బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవ, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు. క్రీస్తు మీకు మిమ్మల్ని ప్రేమించి, అలాగే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలనో, ఎలా నడుచుకోవాలనో ప్రభువా మీ మాటల ద్వారా ఆయన మమ్మల్ని బలపరిచినందుకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకు అట్టి వాక్యమైనటువంటి దేవుని ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.